నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో కూటమిలో గెలిచిన ఎమ్మెల్యేలు చాలామంది సీనియర్లు ఉన్నారు, చాలామంది కొత్తగా ఎమ్మెల్యే లేని వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో మూడుసార్లు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ విభజన ఆంధ్రప్రదేశ్ కానీ అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులందరూ కూడా చాలా కంట్రోల్డ్గా ఉండేవారు గతంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలనలో. మరి ఈసారి ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమిలో మరి జనసేనకి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, టీడీపీలో నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు గెలిచారు. సరే, జనసేన పార్టీ ఎమ్మెల్యేలు అంటే ఆ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటారు. కానీ తెలుగుదేశం పార్టీలో నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు టీడీపీ వాళ్ళు. దీంట్లో అతి తక్కువగా అంటే కొద్దిమంది మాత్రం సీనియర్స్, మిగిలిన వాళ్ళందరూ దాదాపుగా కొత్త వాళ్ళే. ఎమ్మెల్యేలుగా అయిన వాళ్ళు కొంతమంది విద్యావంతులు, రాజకీయాల పట్ల అవగాహన ఉన్న వ్యక్తులు, కాస్త నియోజకవర్గాల్లో బాధ్యతగా ప్రజలకు దగ్గరగా పనిచేసే ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. మంచి పేరు తెచ్చుకుంటున్న ఎమ్మెల్యేలు కూడా చాలామంది, కొత్త ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మంత్రులతో క్యాబినెట్ అయిన తర్వాత జరిగే సమీక్షల్లో అనేక విషయాలపైన పదే పదే చెబుతున్నారు చంద్రబాబు గారు. జిల్లాల్లో ఎమ్మెల్యేల పనితీరు పైన ఆశించిన స్థాయిలో సంతృప్తికరంగా లేదు, వారి యొక్క నియోజకవర్గంలో పనితీరు పైన చంద్రబాబు నాయుడు గారు పదే పదే మంత్రులకు చెప్తున్నారు, ఇన్ఛార్జి మంత్రులకు చెప్తున్నారు. ముఖ్యమంత్రి గారు చెప్పింది ఈ చెవిని వింటున్నారు, ఆ చెవిని వదిలేస్తున్నారు. ఇది చాలా సందర్భాల్లో జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? ముఖ్యమంత్రి గారు పరిపాలన గాడి తప్పిందా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు గాడి తప్పేలా ముఖ్యమంత్రిని కూడా ఆ స్థాయికి తీసుకొచ్చిందా, లేదంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రకరకాల రాజకీయాలు, ముఖ్యంగా కూటమి మూడు పార్టీల కలయిక ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి దీంట్లో ఎవరినైనా ఒక ఎమ్మెల్యేని గట్టిగా మందలిస్తే, మాట్లాడితే పక్క పార్టీకి ఏమన్నా వెళ్ళే అవకాశం ఉందా? లేదు అంటే ఇంకా ఒక అడుగు ముందుకేస్తే ప్రతిపక్ష పార్టీల వైపు కూడా వెళ్ళిన సందర్భాలు గతంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అలాంటిది ఏమైనా జరిగితే రాజకీయంగా డ్యామేజీ. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యేలని ఏమి అనలేని నిస్సహాయ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈవేళ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలని హెచ్చరించారని, ఎమ్మెల్యేలకు రకరకాలుగా వార్నింగ్లు ఇచ్చారని, వార్నింగ్లు ఇవ్వాలని ఇన్ఛార్జి మంత్రులకి బాధ్యతలు అప్పచెప్పారని కూడా టీడీపీ అనుకూల మీడియాలో కథనాలు వచ్చాయి. మరి ఎందు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? ముఖ్యమంత్రి గారు పట్టు తప్పారా, లేదంటే పరిపాలన అంతా తనయుడు నారా లోకేష్ గారి చేతుల్లో ఉందా? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కేవలం అడ్మినిస్ట్రేషన్ అంటే స్కీములు ఏమైతే ప్రజల్లో స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీములు ప్రజల్లో తీసుకెళ్లే విషయంలోనూ, ప్రజలకి వివరించే విషయంలోనూ రాష్ట్రంలో పర్యటనలకే పరిమితమయ్యారా ముఖ్యమంత్రి గారు అని కూడా సందేహం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకంలో చాలామంది మేధావుల్లో మదిలో మిగులుతున్న ప్రధాన అంశంగా కనిపిస్తుంది. మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంతా చూస్తే చాలామంది కొత్త ఎమ్మెల్యేలు అనేక జిల్లాల్లో, రాయలసీమ నుండి ఉత్తరాంధ్ర జిల్లాల వరకు కొంతమంది ఎమ్మెల్యేలు చాలా మంచిగా పనిచేస్తున్నారు, మంచి పేరు తెచ్చుకున్నారు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు కూడా గోదావరి జిల్లాలో కూడా ఫస్ట్ టైం గెలిచిన కొంతమంది ఎమ్మెల్యేలు చాలా శభాష్ అనిపించుకున్నారు వారి యొక్క పనితీరులో. చాలామంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే అయిన క్షణం నుండే మనకి ఏంటి వేళ, ఈరోజు ఏంటి అనే పరిస్థితిలో ఎమ్మెల్యేలు కొనసాగుతున్నారనేది సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు హెచ్చరికలను బట్టే అర్థమవుతుంది. మట్టి, ఇసుక అంతేకాదు రకరకాల సెటిల్మెంట్లు, రకరకాల వ్యవహారాలు, రకరకాల లాబింగ్స్, వీటన్నిటిలో కూడా చాలామంది ఎమ్మెల్యేలు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో అదే పనిలో నిమగ్నమై ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి అనేక నిఘా సంస్థల నుండి నివేదికలు వచ్చినా కూడా అవి ముఖ్యమంత్రి గారు చూడటం, హెచ్చరిక చేసే పరిస్థితి అయితే లేదు. ఇక ఒకప్పుడు ఒక మంత్రిని పిలిచి చంద్రబాబు నాయుడు గారు రూములో నిలబెట్టి క్యామ్ సీఎం గారి పేషీలో అంత దూరం నిలబెట్టి వార్నింగ్ చేస్తే మంత్రి సైతం వణికిపోయిన సందర్భాలు గతంలో చంద్రబాబు నాయుడు గారు తొంభై తొమ్మిదిలో తొంభై ఐదులో చూసిన సందర్భాలు ఉన్నాయి. మరి అలాంటి సీఎం గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎందుకు ఎమ్మెల్యేలు పనితీరుపైన చాలా నెగిటివ్ రిపోర్ట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి నివేదికలు అందుతుంటే ఎందుకు ఎమ్మెల్యేలని కంట్రోల్ చేయలేకపోతున్నారు? ఎక్కడ గాడి తెప్పింది ఈ పరిపాలన? ఎక్కడ లోకు ఏర్పడింది ముఖ్యమంత్రికి ఎమ్మెల్యేలకి మధ్య ఏం కనిపిస్తుంది? వీటన్నిటికీ అందరూ ఆలోచించే విధంగానే రాజకీయాలు. మరి ఒక ఎమ్మెల్యేని ఏదనంటే వెంటనే పక్క పార్టీ వైపు వెళ్తారేమో, లేదా ఇంకో పార్టీ వైపు చూస్తారేమో, ఈ భయం వెంటాడుతున్నట్టు కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు. మరి మాటలను బట్టి చూస్తే మరి ఇప్పటికీ చాలా సందర్భాలు చెప్పారు, మళ్ళీ చెప్పారు, జిల్లాల్లో ఎమ్మెల్యేలని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఇన్ఛార్జి మంత్రులని. ఇన్ఛార్జి మంత్రులు జిల్లాలకు వచ్చి ఏం చేస్తారు? మూడు నెలలకు ఒకసారి, లేదు అంటే నెలకు ఒకసారి ఏదన్నా వెల్ఫేర్ స్కీమో లేదా ఇంకేదన్నా ప్రోగ్రామ్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలు పెడితేనో అప్పుడు మాత్రమే ఇన్ఛార్జి మంత్రులు జిల్లాల్లో దర్శనమిస్తారు. ఆ తర్వాత వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు. ఇన్ఛార్జి మంత్రులు వచ్చి జిల్లా ఎమ్మెల్యేలు శాసించడం సాధ్యపడుతుందా? అయ్యే పనేనా? ఎమ్మెల్యేలు ఇన్ఛార్జి మంత్రుల మాట వింటారా? అసలు ఆ సిస్టమ్ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉందా? గతంలో ఉండేది. ఇన్ఛార్జి మంత్రి వస్తున్నాడంటే ఎమ్మెల్యే గడగడలాడిన పరిస్థితులు ఉన్నాయి. గతంలో చాలామంది ఎమ్మెల్యేలు, సీనియర్ ఎమ్మెల్యేలు కూడా ఇన్ఛార్జి మంత్రి ఆదేశాలంటే చాలా పర్ఫెక్ట్గా పాటించేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారిని కూడా లెక్కలు చేయని పరిస్థితులు చాలామంది ఎమ్మెల్యేలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారంటానికి ఇటీవల ముఖ్యమంత్రి గారు కొన్ని సందర్భాల్లో మాట్లాడిన తీరే స్పష్టమవుతుంది. కాబట్టి ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయడం ఇన్ఛార్జి మంత్రులకు సాధ్యమా, సాధ్యం కాదా? మరి ఏ విధంగా కట్టడి చేస్తారు? మరి ఇన్ఛార్జి మంత్రుల మాటని వింటారా వినడా అనేది కొద్ది రోజులు అయితే కానీ ఎమ్మెల్యేల పనితీరు పైన ప్రభుత్వానికి ఎన్ని నివేదికలు అందినా అవన్నీ కూడా బుట్టదాకలే తప్ప ఎమ్మెల్యేలకి హెచ్చరికలు చేసే సాహసం ప్రభుత్వం, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చేయలేకపోతున్నారు. దానికి కారణం రాజకీయాలే. రాజకీయాలు అనేక రకాల అవకతవకలు, అనేక రకాల వ్యవహారాలు, దాని తోడు రాజకీయాలు ఇవాళ అనేక పార్టీల వైపు ఒక కాలు ఒక పార్టీలో, ఇంకో కాలు ఇంకో పార్టీలో ఉన్న రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం ఎమ్మెల్యేలు కూడా ఏం చేసినా అడిగేవాళ్ళు ఎవరున్నారు, మనల్ని ఎవరు అడుగుతారని కూడా కొంతమంది ఎమ్మెల్యేలు ఆ విధంగానే వ్యవహరిస్తున్నారని కూడా ఆరోపణలు ఉన్నాయి. మరి దీనిపైన ఇన్ఛార్జి మంత్రులు ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఇన్ఛార్జి మంత్రులు కంట్రోల్ చేస్తారా లేదా, ఎమ్మెల్యేల పనితీరు మారుతుందా లేదో చూద్దాం. మరి thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.